Welcome to Mahi Media. ఆయన 4 పార్టీలు మారారు. ఇన్ని పార్టీలు మారినా ఆయనకు ప్రాధాన్యత మాత్రం తగ్గలేదు. ఓ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా, మరో పార్టీ నుంచి రాజ్యసభ ఎంపీగా వ్యవహరించారు. ఇప్పుడు పార్టీ మారి మళ్లీ బంపరాఫర్ దక్కించుకున్నారు. మరోసారి పెద్దల సభకు ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ఇంతలా ప్రధాన పార్టీలకు హాట్ కేక్ లా మారిన ఆ నాయకుడు ఎవరు? ఆయనకున్న ప్రాధాన్యత ఏంటి? పార్టీలు మారే నాయకుడికి రాజకీయాల్లో అంత ఈజీగా ప్రాధాన్యత దక్కదు. ఒక పార్టీలో వెలుగు వెలిగి వేరే పార్టీలో చేరితే అంతలా ప్రాధాన్యం దక్కే అవకాశం ఉండదు. కానీ ఆర్. కృష్ణయ్య మాత్రం దీనికి అతీతమనే చెప్పవచ్చు. పార్టీలు మారినా ఏనాడు ఆయనకున్న ప్రాధాన్యత తగ్గలేదు. పార్టీలు మారినప్పుడల్లా ఆయన కెరీర్ ప్రశ్నార్థకమేనా అన్న అనుమానాలు తలెత్తుతాయి. కానీ అవన్నీ పటాపంచలైపోయి మళ్లీ ఏదో ఒక పదవి కృష్ణయ్యను వెతుక్కుంటూ వస్తుందని చెప్పవచ్చు. అంతేకాదు, రోజు రోజుకు ఆయనకు డిమాండ్ మరింత పెరుగుతుందనే వాదన వినిపిస్తుంది. వాస్తవానికి ఆర్. కృష్ణయ్య దమ్మున్న బీసీ నాయకుడు. బలహీన వర్గాల నుంచి తెలుగు రాష్ట్రాల్లో తిరుగులేని బీసీ నాయకుడిగా ఆయనకు గుర్తింపు ఉంది. 1994 నుంచి బీసీ వాదం వినిపిస్తున్న ఉద్యమకారుడు కృష్ణయ్య. బీసీ సంక్షేమ సంఘాన్ని స్థాపించి అదే నినాదంతో పనిచేస్తున్న అలుపెరగని బాటసారి. బీసీల కోసం ఆయన పడే తపన అంతా ఇంతా కాదు. బీసీల సంక్షేమమే ఆయన ఎజెండా. అందుకోసం ఏ పార్టీతోనైనా పనిచేయడానికి ఆయన సిద్ధం. ఆ స్పెషాలిటీయే ఆయనను తిరుగులేని బీసీ నాయకుడిగా నిలబెట్టింది. అందుకే బీసీలో టాప్ లీడర్ గా కృష్ణయ్య ఎదిగారు. 2014 ఎన్నికలకు ముందు టీడీపీ నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు కృష్ణయ్య. ఆ ఎన్నికల్లో టీడీపీ తరపున ముఖ్యమంత్రి అభ్యర్థిగా రంగంలోకి దిగారు ఆయన. పార్టీ ఓడిపోయినప్పటికీ ఎమ్మెల్యేగా ఎల్బీ నగర్ నుంచి విజయం సాధించారు కృష్ణయ్య. ఆ తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో 2018 నాటికి కాంగ్రెస్ లో చేరారు. ఆ ఎన్నికల్లో మిర్యాలగూడ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేసినా ఆయనకి ఓటమి ఎదురైంది. ఆ తర్వాత అనూహ్యంగా జగన్ కు దగ్గరయ్యారు కృష్ణయ్య. 2022లో ఏకంగా వైసీపీ నుంచి రాజ్యసభకు ఎన్నికై సత్తా చాటారు. బీసీల్లో ఆయనకున్న ఇమేజీ తనకు కలిసొస్తుందని భావించి తెలంగాణకు చెందిన కృష్ణయ్యకు జగన్ పిలిచి మరీ ఏపీ నుంచి అవకాశం కల్పించారు. కానీ 2024 నాటికి వైసీపీకి ఓటమి తప్పలేదు. ఏపీలో రాజకీయ స్వరూపమే మారిపోయింది. దీంతో మరో 4 ఏళ్ల పదవి ఉండగానే వైసీపీ తరపున రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆశ్చర్యపరిచారు. ఎందుకో ఏమిటో క్లారిటీ లేకుండానే రాజ్యసభ పదవికి రిజైన్ చేస్తున్నట్లు ప్రకటించారు. 4 ఏళ్ల పదవీ కాలం ఉండగా రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకోవడం అంటే మాటలు కాదు. కానీ కృష్ణయ్య ధైర్యంగా ఆ పని చేశారు. ఆయన ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారో అప్పుడు ఎవరికీ అర్థం కాలేదు. కానీ దాని వెనుక మర్మమేంటో ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు బీజేపీకి దగ్గరయ్యారు కృష్ణయ్య. ఈసారి బీజేపీ నుంచి ఆయనకు రాజ్యసభకు పోటీ చేసే అవకాశం దక్కింది. ఇలా మరోసారి ఆయన పెద్దల సభ నుంచి ప్రాతినిధ్యం వహించబోతున్నారు. 4 పార్టీలు మారిన కీలక పదవులు దక్కించుకోవడం అంటే ఆర్ కృష్ణయ్యకు ఉన్న డిమాండ్ అలాంటిది. మరి బీసీ వాయిస్ ను బలంగా వినిపించే ఆయనను ఇప్పుడు బీజేపీలోకి తీసుకోవడం వెనుక స్పెషల్ ఎజెండానే ఉందని తెలుస్తుంది. ముఖ్యంగా ఏపీలో బీజేపీ గ్రాఫ్ అనుకున్న స్థాయిలో పెరగడం లేదు. అందుకే ఆ పార్టీ గ్రాఫ్ పెంచుకోవడంలో భాగంగానే ఆయనను పెద్దల సభకు కమలం పార్టీ పంపుతోందట. అంతేకాదు, రాజ్యసభకు ఎన్నికైన తర్వాత బీసీ మీటింగులు నిర్వహించేలా ఏపీ బీజేపీ పెద్దలు భావిస్తున్నారట. బీసీ నినాదాన్ని అనుకూలంగా మలుచుకుని ఏపీలో బలపడాలని వ్యూహరచన చేస్తున్నారట. ఇక ఎలాగో రాజ్యసభలో బీజేపీకి అనుకున్నంత బలం లేదు కాబట్టి సభ్యుల సంఖ్యను పెంచుకునే కృష్ణయ్యతో వైసీపీకి రిజైన్ చేయించి కమలం పార్టీ నుంచి అవకాశం ఇచ్చారని ప్రచారం జరుగుతోంది. అవసరమైతే కృష్ణయ్యకు రాజ్యసభ ఎంపీతో పాటు ఏపీ బీజేపీలోనూ కీలక పదవి ఇచ్చే అవకాశాలున్నాయని సమాచారం. దీనిపై బీజేపీ పెద్దలు ఆయనకు క్లారిటీ కూడా ఇచ్చారని సమాచారం. ఈ విషయంలో ఏపీ కమలం పార్టీకి చెందిన నేతలతోనూ మంతనాలు జరిగినట్లు తెలుస్తోంది. అలా మొత్తంగా ఇక ఏపీని బేస్ చేసుకుని ఆర్ కృష్ణయ్య పొలిటికల్ గా మరింత యాక్టివ్ గా ఉండబోతున్నారని టాక్. అంతేకాదు, జగన్ పై మాటల తూటాలు పేల్చేందుకు సైతం ఈ బీసీ నాయకుడు సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందేలా ఈ ప్లానింగ్ ఉండబోతుందని ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే లోకల్ ఎలక్షన్స్ లో బీసీలకు రిజర్వేషన్ భారీగానే ఉంటుంది కాబట్టి ఆ కోవలోనే ఇప్పుడు కృష్ణయ్యను ఏరి కోరి పెద్దల సభకు పంపబోతున్నారని టాక్. మరి కృష్ణయ్యకు రాజ్యసభ ఎంపీ పదవి ఇవ్వడం ద్వారా బీజేపీకి ఎంత మేరకు లాభం జరుగుతుందనేది స్థానిక ఎన్నికల తర్వాతే తేలనుంది.